శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల తొంభై ఒకటవ భాగము పదహారవ అధ్యాయం Daivaasura sampdwibhaga yoga. మొదటి శ్లోకంలో స్వామి అంటే భగవాను వాచ, భగవంతుడు అర్జునునికి చెప్తూ ఉన్నాడు. ఏమని? ఇక్కడ ఒకటి రెండు మూడు శ్లోకాలలో మొత్తం ఇరవై ఆరు దైవీ గుణాల గురించి స్వామి మనకి ఉపదేశించబోతూ ఉన్నారన్నమాట. మొట్టమొదటి శ్లోకంలో ఏమంటున్నారు? అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయ స్తప ఆర్జవం అంటారు స్వామి. అంటే ఈ మొదటి శ్లోకంలో మొత్తం తొమ్మిది దైవీ గుణాల గురించి చెప్పబడింది అనమాట. తొమ్మిది దైవీ గుణాల గురించి చెప్పబడింది. వీటిల్లో క్రమంగా వరుసగా ఈ ఇరవై ఆరు దైవీ గుణాలని వరుసగా ఒక్కొక్క ఎపిసోడ్లో మనం వివరించుకుంటూ పోదాం. మొట్టమొదట చెప్పబడినటువంటి దైవీ గుణం ఏంటంటే అభయం. ఓకేనా? అభయం. ఇక్కడ చూడండి, దీనికంటే ముందు మనం ఒక విషయాన్ని చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు భగవానుడు భగవద్గీతలో దైవీ సంపదని అనే దాన్ని ఇక్కడ ఇక్కడే ప్రత్యేకంగా మొట్టమొదటి చెప్పబోవటం లేదు. చాలా చోట్ల చాలా సందర్భాలు పురస్కరించుకుని చాలాసార్లు మనకు ఉపదేశించున్నారు ఈ దైవీ గుణాలని. ఏ ఏ అధ్యాయాలు ఒక్కసారి వెనక్కి మనం చూసినట్లయితే స్థితప్రజ్ఞుని గురించి రెండవ అధ్యాయంలో చెప్పాడు. స్థితప్రజ్ఞ లక్షణాల గురించి గొప్పగా చెప్పారనమాట రెండవ అధ్యాయంలో. అదేవిధంగా పన్నెండవ అధ్యాయంలో భక్తుని లక్షణాలు చెప్పాడు. అక్కడ భక్తుని లక్షణాల్లో కూడా మనకి ఈ యొక్క విషయం వచ్చిందనమాట. అదే పదమూడవ అధ్యాయంలో జ్ఞాన లక్షణ జ్ఞాన లక్షణాలు, అమానిత్వాది గుణాలు ఉన్నాయి కదా, ఆ ఇరవై లక్షణాలు, ఆ జ్ఞాన లక్షణాలు పదమూడవ అధ్యాయంలో కూడా చెప్పాడు. తర్వాత పద్నాలుగవ అధ్యాయంలో గుణాతీతుడు అనేటువంటి పేరు పెట్టి మళ్ళీ కొన్ని ఈ దైవీ గుణాల గురించి చెప్పాడనమాట. కాబట్టి రెండవ అధ్యాయంలో, పన్నెండవ అధ్యాయంలో, పదమూడవ అధ్యాయంలో, పద్నాలుగవ అధ్యాయంలో, ఇప్పుడు పదహారవ అధ్యాయంలో, ఇన్ని అధ్యాయాల్లో మనకి దైవీ గుణాల గురించి రెఫరెన్స్ మళ్ళీ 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 చెప్తూనే వస్తున్నాడు అనమాట స్వామి అనమాట. అర్థమవుతుందా? ఇక్కడ ఏంటంటే మార్చి మార్చి పేర్లు. ఒకటేమో స్థితప్రజ్ఞుడు అన్నాడు, రెండవ అధ్యాయం తర్వాత పన్నెండవ అధ్యాయంలో భక్తుడు అన్నాడు, మూడవ అధ్యాయంలో జ్ఞాని లక్షణాలు అన్నాడు, నాలుగవ అధ్యాయంలో ఒక గుణాతీతుని, అది పద్నాలుగవ అధ్యాయంలో గుణాతీతుడు అని చెప్పి పేరు పెట్టి చెప్పాడు. ఇక్కడ ఏంటంటే దైవీ సంపత్తి అనే పేరు పెట్టి చెప్తున్నాడు అనమాట. చూడండి, మామూలుగా ఎంత స్వామి మనకి ఆ యొక్క వాటి గురించి, ఆ గుణాల గురించినటువంటి జ్ఞానం చక్కగా కలగాలని ఉద్దేశంతో ఎన్నిసార్లు పదే పదే పునరుక్తి దోషం లేకుండా చెప్తూ ఉన్నాడో మనం ఇక్కడ మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు తూర్పున అరు ఎర్రగా వస్తుంది, రాగరంజితం అవుతుంది ఉదయం సూర్యోదయానికి ముందు. ఆ రాగరంజితమైనటువంటి ఆ తూర్పు ఉదయం చూస్తానే మనకేమనిపిస్తుంది? సూర్యోదయం వెంటనే మనకి తడవే ఉండదు. ఆ ఆ కలర్ అది కనపడడం వెంటనే సూర్యుడి పైకి ఉదయిస్తూ వస్తాడనమాట. సూర్యోదయానికి తడివే ఉండదన్నమాట. ఇక్కడ అరుణోదయం గోచరించిందంటే సూర్యోదయానికి తడువు ఉండదన్నమాట. అలాగే అంతఃకరణలో దైవీ గుణ సంపద కన్నా అనేటువంటి అరుణోదయం కనబడితే ఆత్మజ్ఞానం అనేటువంటి సూర్యుడు ఆగమనం ఇంకా ఆలస్యం ఉండదు. ఆత్మజ్ఞానం వెంటనే వచ్చే సూర్యోదయం లాగా ఆత్మజ్ఞానం అనే సూర్యుడు హృదయంలో ఉదయిస్తాడనమాట. ఇప్పుడు పూలు పూసాయంటే ఒక చెట్టు మామిడి చెట్టుకి పూత పూసింది అంటే అర్థం ఏంటి? వెంటనే ఫలాలు వస్తాయన్నటువంటి సూచన అనమాట. కాబట్టి దైవీ గుణాలు ఆత్మజ్ఞాన ఆత్మజ్ఞానం ఉత్పత్తి అవుతుంది అనేటువంటి సూచనగా పుల పుష్పాలెట్ట ఫలాలకు సూచన దైవీ గుణాలు ఆత్మజ్ఞానం ఉదయిస్తుంది అనడానికి సూచనగా ఉంటుందన్నమాట. అయితే ఇందా ముందు అనుకున్నట్టు ఈ దైవీ గుణాల్లో మొట్టమొదట అభయం. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయ తప ఆర్జవం అన్ అని చెప్పాడు కదా. తొమ్మిది గుణాలు దీంట్లో మొట్టమొదటిది ఏంటి? అభయం అన్నాడు అనమాట. ఇప్పుడు గీతను చదివేటువంటి విద్యార్థికి అభయం అనేది మొట్టమొదటి పాఠం కావాలి. గీతను మనం నేర్చుకుంటున్నాము అంటే అభయం అనేది భయం లేక భయం అభయం అంటే భయం లేకుండా నిర్భయత్వం, ఫియర్లెస్నెస్ అనేది మొట్టమొదటి పాఠం గీతా విద్యార్థికి. గీతా భక్తునికి అభయం ప్రథమ గుణం అవుతుంది. బీ ఫియర్లెస్, నిర్బల నిర్భయులై ఉండుము అనేది స్వామి వివేకానంద యొక్క సూక్తి అనమాట. Be fearless. ఈ శుకబ్రహ్మాశ్రమం, మా శుకబ్రహ్మాశ్రమం యొక్క సూక్తి కూడాను బీ ఫియర్లెస్, అది ఆ ఆర్చి మీద కూడా అదే ఉంటుందన్నమాట. అదొక మహామంత్రం బీ ఫియర్లెస్ అనేది. విద్యాప్రకాశానందుల వారికి కూడాను బీ ఫియర్లెస్ అన్నది చాలా అది చాంటింగ్ స్లోగన్ అన్నమాట. ఎత్తుకోగానే చెప్తాడు గీతలో ఆయన, క్లైబ్యమ్మాస్మ గమః పార్థ, అయ్యా పిరికి పాడు పావద్దయ్యా, నువ్వు పిరికి పందవు కావద్దు. ఫస్ట్ ఉపదేశమే మొట్టమొదటి ఒక రిటార్ట్ ఇస్తాడు స్వామి అర్జునుడికి, ఏమని? క్లైబ్యమ్మాస్మ గమ, నీకు అంశ నపు నపుంసకత్వాన్ని వదలవయ్యా, గమః పార్థ వదిలేవయ్యా, నిర్భయుడవై ఉండుము అని మొట్టమొదటి గీత ప్రారంభంలోనే ఉపదేశం జరుగుతుందన్నమాట. వీరుడు అనేవాడు ఒక్కసారే చస్తాడు, భీరుడు పిరికివాడు పదే పదే చస్తుంటాడు.
కాబట్టి మహాభారతంలో చెప్తాడు ఒక ఒక మాట ఏమిటి, శోకస్థాన సహస్రాణి భయస్థాన శతాని చ దివసే దివసే మూఢ మా విశంతిన పండితం అంటాడనమాట. అంటే మూఢుని జాతకంలో రోజు రోజుకి వాడికి నూరు భయాలు వెయ్యి శోకాలు తాండవిస్తూనే ఉంటాయి. వాడికి ఎల్ జీవితం అంతా కూడాను భయాలతోనూ వాడు ఎప్పుడు కూడాను ఆ శోక మో శోకాలతో వాడు తాండవిస్తూనే ఉంటుంది మూర్ఖుడి యొక్క జాతకంలో. వాటితో వాడి జీవితం అంతా కూడా మునగానాం తేలానాం అనేటువంటి ఆ విధంగా డోలాయమానంగా ఉండిపోతుంది. అయితే అవి పండితుడి జోలికి అసలు రావు అంటుందన్నమాట మహాభారతం. సంసారాన్ని అంటిపెట్టుకుని ఉండేవాడు భీరువాడు, పిరికివాడు. వాడు ఎప్పుడు కూడాను వాడికి భయమే వాడి యొక్క దైనందిన జీవిత పరమార్థంగా వాడు జీవిస్తూ ఉంటాడనమాట. ప్రియమైంది నాకు బాగా ఇష్టమైంది పోతుందేమోనన్న భయము, నాకు ఇష్టమైంది నాకు జారిపోతుందేమోనని ఒక తట్టు భయము, అసలు మనకి ఇష్టం లేని అప్రియమైన వస్తువు వస్తుందేమోనని భయము, ఇది జారిపోతుందని భయము, అది వస్తుందని భయం అనమాట. భయం అనేది మహా చెడ్డ రోగం. ఏదో ఒక రకమైన భయంతో ఆ వాడు ఎప్పుడు కూడా జీవితం అంతా కూడాను వాడు సంసారానికి బద్ధుడైపోయి భీరువుగా బతుకుతూనే ఉంటాడనమాట. భయస్థుడు దేనిలోనూ ముందుకు పోలేడు. నిజ జీవితం, not only in spiritual life, ఆధ్యాత్మిక జీవితంలోనే కాదు, నిజ జీవితంలో కూడా భయం అనే ఉండేవాడు ఎందులోనూ ముందుకి సాగలేడు. ఇది ఈ ఈ యొక్క మనకు ఈ గుణం చెప్తున్నటువంటి ఉపదేశం అనమాట. నా సా ఏమంటే మామూలుగా ఏంటంటే సాహసం లేకుండా నరుడు సుఖాన్ని పొందలేడు. నా సాహస మనారుహ్యో నరో భద్రాణి పశ్యతి అంటాడు. అంటే సాహసం లేకుండా నరుడు సుఖాన్ని పొందలేడు. మోక్ష మార్గంలో నీ అసలు ఎన్నెన్నో కంటక భూయిష్టమైంది ఇది, అనేక ముళ్ళుంటాయన్నమాట. మోక్ష మార్గం అంత సులభమైన మార్గం కాదు. ఆధ్యాత్మిక మార్గం అసలు చాలా గ్లో చాలా కష్టభూయిష్టమైనటువంటిది అనమాట. ఇందులో అనేకమైన ఆటంకాలు వస్తూ ఉంటాయన్నమాట. ఈ ఆటంకాలన్నీ వెరవకుండా భయపడకుండా దాటాలి అంటే అభయం అనేది వాడికి మొట్టమొదటి సద్గుణం ఫస్ట్ ఉండాలి. అందుకని అభయాన్ని మొట్టమొదట చెప్పడం జరుగుతుందన్నమాట. అర్థమవుతుందా? అభయం అనేది ఆ దాన్ని పట్టుకుని మిగతా గుణాలన్నీ కూడాను వెంట వెంట వెంటనే తరలి వస్తాయి. అయితే ఇప్పటికి ఎక్కువైంది కాబట్టి ఈ అభయాన్ని గురించి రేపటి ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.